ఎన్నికల వేళ కామారెడ్డిలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. మాచారెడ్డి మండల ఎంపీపీ లోయవల్లి నరసింహారావుతో పాటు 23 మంది మాజీ సర్పంచ్లు, 21 మంది ఎంపీటీసీలు, మండలాల అధ్యక్షులు, పాల్వంచ, మాచారెడ్డి రెండు మండలాల నుండి 3000 మందితో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
వెనకదండ రెడీ ఉండాలి. వెనకదండ కందూల్ వెంకట్ కాలియా శ్రీరామ్ బాబు భీమ్సీ మలక్ మోహన్ జబ్బర్ నాయక్ అంకిరెడ్డిపల్లి ఉపసంఘ. నెక్స్ట్ ఒకటో వార్డు మెంబర్ రవి, శ్రీరామ్, మంజుల, మోహన్, మాలావత్ మోహన్, బుక్యా లక్కీ, అజ్మీర్ అధ్యక్షులు జగదమ్మ తండా నాయక్, హనుమాన్, మోహన్, సంతోష్, శుక్ల తండా.
ప్రతి గ్రామం నుంచి గ్రామము బీఆర్ఎస్ ఖాళీ అవుతున్నది. బీఆర్ఎస్ సహా బీజేపీలో కరుడు కట్టిన బీజేపీలు కూడా కాంగ్రెస్ పార్టీలో క్యూ కట్టి వచ్చి రోజు జాయిన్ అవుతున్నారు. ఇదే మనకు నిదర్శనం ఏమంటే, ఇంత పెద్ద ఎత్తున జాయినింగ్, ఈ జాయినింగ్లో ఎవరో 200, 300 తీసుకొచ్చి జాయినింగ్ చేయడం కాదు. కరుడు కట్టిన బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఒరిజినల్గా ఉన్న నాయకులు, బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న నాయకులు అందరు అబ్బా వద్దు వద్దు, సురేష్ షెట్కర్ ముద్దు, బీబీ పాటిల్ వద్దు, సురేష్ షెట్కర్ ముద్దు అనుకుంటా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మీ ద్వారా చేరుతున్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. మా నాయకులకు కూడా చెప్పిన, పాతది కొత్తది అని కొట్లాటలు వద్దు. అందరం చెరువులో నీళ్ళు, కొత్త చెరువు పాత కలుసుకున్నట్టు మనం కూడా పాతోళ్ళు కొత్త వాళ్ళు కలుసుకొని ఈ ఎలక్షన్లో భారీ మెజారిటీతోని సురేష్ షెట్కర్ని, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం.
కామారెడ్డి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో మరి మాచారెడ్డి మండలంలో మరి సీనియర్ నాయకులు నరసింహరావు గారి ఆధ్వర్యంలో మరి 20 మంది సర్పంచెస్, మరి 9 మంది ఎంపీటీస్తో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో మరి కాంగ్రెస్లో చేరడం జరిగింది. మరి కామారెడ్డి నియోజకవర్గంలో చాలా ఉత్సాహవంతంగా మరి నా అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చేరికలు జరుగుతూ ఉన్నాయి. మా షబ్బీర్ అన్న గారు కూడా ఇక్కడనే చాలా కష్టపడుతున్నారు. వారు అన్ని రూరల్ ఏరియాలో కానీ టౌన్లో కానీ మరి నా విజయానికి కృషి చేస్తున్నారు. మరి స్పందన కూడా అదే విధంగా ఉంది. చాలామంది అంటున్నారు లేదు ఇక్కడ బీజేపీకే ఎక్కువ ఓట్లు పడతాయి అంటున్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం నాకు కామారెడ్డి నియోజకవర్గం నుంచి 30 నుంచి 40 వేల లీడ్ వచ్చే